అందరికీ నమస్కారం. Welcome to Tharuni.
మిత్రులు, సోదర సోదరీమణులందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. నేటి కథాస్రవంతికి స్వాగతం చెప్తూ కథానికను మీకు అందిస్తున్నది మాధవి శ్రీనివాసరావు నెల్లుట్ల. శీర్షిక ఉగాది విశిష్టత. శుభోదయం పిల్లలు. Good morning teacher. ఏంట్రోయ్ ఇవాళ పిల్లలంతా రంగురంగుల సీతాకోక చిలుకల్లా కనిపిస్తున్నారు, ఏంటి సంగతి? రేపు ఉగాది పండుగ కదా టీచర్, అందుకే ఈరోజు స్కూల్లో ఉగాది సెలబ్రేషన్స్ కదా. ఓ అదా సంగతి. అవును టీచర్, మన స్కూల్లో ఎప్పుడు ఏ పండగ వస్తే ఆ పండుగ ముందు రోజు సెలబ్రేట్ చేసుకుంటాం కదా టీచర్. మీరు ఆ సెలబ్రేషన్స్లో భాగంగా ఆ పండుగ యొక్క ప్రత్యేకతను, దానిని ఎందుకు జరుపుకుంటామో కూడా చెప్తారు కదా టీచర్. అందుకే టీచర్ నేను ఒకటి చెప్పనా? ఈరోజు మా అమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోదామని బడికి ఏమొద్దని చెప్పింది. అయినా కూడా నేను స్కూల్కే పోతా, మా టీచరు పండుగ గురించి చెప్తారని చెప్పిన. సరే అయితే పో అని పంపించింది మా అమ్మ. ఓ అవునా? అవును టీచర్, అంతేకాదు నువ్వు మీ టీచర్ చెప్పిందంతా జాగ్రత్తగా విని మరలా మాకందరికీ చెప్తా అంటేనే ఈరోజు బడికి పంపిస్తానని చెప్పింది టీచర్. సరే అలాగే చెప్తానని బడికి వచ్చాను టీచర్ అని చెప్పింది చిన్నారి సంస్కృతి. ఓ వెరీ గుడ్, మంచి ఆలోచన, తప్పకుండా చెప్తాను. మీకు అన్ని విషయాలను వివరంగా చెప్తాను. పండుగ గురించిన గొప్పతనాన్ని, దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా వివరిస్తాను. టీచర్, ఉగాది పచ్చడి గురించి కూడా చెప్తారా అన్నది కౌముది. ఓ తప్పకుండా, మీలా శ్రద్ధగా అడిగి చెప్పించుకునే పిల్లలంటే టీచర్లకు ఎంతో ఇష్టం. మీరెప్పుడూ పండగలనన్నింటినీ గురించి కూడా తెలుసుకోవాలి. అది మన సంస్కృతి సాంప్రదాయం యొక్క భాగం. మీరు ఇప్పుడు తెలుసుకుంటేనే రేపు మీరు పెద్దయ్యాక మాలాగా ముందు తరాల పిల్లలకు చెప్పగలుగుతారు. అవునా కాదా? అవును టీచర్, నిజమే. సరే అయితే అందరూ వచ్చాక మొదలు పెడదాం, సరేనా అంది మాధవి టీచర్. ఓ సరే టీచర్ అన్నారు పిల్లలంతా ముక్తకంఠంతో. అయితే కాసేపు అల్లరి చేయకుండా కూర్చోండి, లేదా అలా గ్రౌండ్లోకి వెళ్ళి ఆడుకోండి అంది టీచర్. సరే టీచర్, బయట బాగా ఎండగా ఉంది, ఇక్కడే క్లాస్లో అల్లరి చేయకుండా కూర్చుంటాం అన్నారు పిల్లలు. సరే నేను ఇప్పుడే వస్తా అని టీచర్ బయటకు వెళ్ళారు. పావు గంటలో పిల్లలంతా ఒకరికొకరు ఒకరొకరు వచ్చేశారు. ప్రిన్సిపల్ మేడం పిల్లలందరినీ గ్రౌండ్లోకి తీసుకుని రమ్మని చెప్పింది అని అటెండర్ వచ్చి అన్ని క్లాసులకు చెప్పి వెళ్ళిపోయారు. పది నిమిషాలలో పిల్లలంతా పిల్లలతో సహా క్లాస్ టీచర్లంతా గ్రౌండ్లోకి వచ్చి పిల్లల్ని క్రమపద్ధతిలో కూర్చోబెట్టారు. ముందుగా ప్రిన్సిపల్ గారు డయాస్ మీదకు వచ్చి తన ప్రసంగాన్ని మొదలుపెట్టారు. Good morning respected teachers and students. అందరికీ ముందుగా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. Happy Ugadi. Happy Ugadi madam అని పిల్లలంతా ముక్త కంఠంతో శుభాకాంక్షలు తెలియజేశారు. Thank you thank you teachers and students. ఇప్పుడు మీకు మాకు మనందరికీ ఉగాది పండగను, దాని యొక్క విశేషాలను, విశిష్టతను తెలియజేస్తారు మన తెలుగు టీచర్. మీరంతా శ్రద్ధగా అల్లరి చేయకుండా టీచర్ చెప్పే విషయాలు, విశేషాలను వినాలి మరి. తర్వాత అందరికీ ముందుగానే మన టీచర్లంతా కలిసి తయారు చేసిన ఉగాది పచ్చడిని మరియు ఈరోజు ప్రత్యేకంగా చేసుకునే భక్ష్యములను కూర్చు కూడా ప్రసాదంగా ఇస్తారు అంటూ Madhavi teacher please welcome to the dais అనగానే మాధవి టీచర్ స్టేజ్ మీదకు వస్తుంది పిల్లలందరి కరతాళ ధ్వనుల మధ్య. ముందుగా ప్రిన్సిపల్ గారికి, నా తోటి సహోపాధ్యాయ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు విద్యార్థిని విద్యార్థులందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరము ఎంతగానో ఎదురు చూస్తున్నా ఉగాది పండుగ రానే వచ్చింది. ఉగాది పండుగ యొక్క ప్రత్యేకతలను ముందుగా తెలుసుకొని తర్వాత వాటి గురించి వివరంగా తెలుసుకుందాం, సరేనా? పండగ అనగానే మనందరికీ ముందుగా గుర్తొచ్చేది మనందరము చేసే మొట్టమొదటి పని గుమ్మాలకు మామిడాకు తోరణాలు కట్టుకోవటం, అవునా కాదా? అవును టీచర్. తర్వాత అభ్యంగన స్నానం, తర్వాత నూతన వస్త్రములు ధరించటం, నాలుగవది పూజ, పూజలో వాడదగిన వస్తువులు, దేవుడికి నివేదించే నైవేద్యాలు. ఇది ఒక్కొక్క పండుగకు ఒక్కొక్కటిగా చెప్తారు. ఈ ఉగాది పండుగకు ప్రత్యేకంగా చేసుకునేవి ఉగాది పచ్చడి, భక్ష్యాలు, తర్వాత పంచాంగ శ్రవణం. ఇప్పుడు మనం పైన చెప్పిన వాటిని గురించి ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఇంగ్లీష్ నెలలు కాకుండా తెలుగు నెలలను అనుసరించి తెలుగు నెలలలో మొదటిదైన చైత్రమాసం శుక్లపక్షంలో వచ్చే పాడ్యమి తి పాడ్యమి మొట్టమొదటి తిథి అయిన పాడ్యమి రోజు కొత్త సంవత్సరం మొదలవుతుంది. పూర్వం మన ఋషులు ఈ పండగలను కూడా ఒక క్రమ పద్ధతిలో శాస్త్ర ప్రకారం జరుపుకోవాలని చెప్పేవారు. పండగ రోజుల్లో అందరూ కూడా సూర్యోదయం కంటే ముందర లేచి ప్రథమ యాయంలో యామంలో తలంటి స్నానం చేయాలి. ఒక రోజులో ఎనిమిది యా యామములు ఉంటాయని, ఒక యామమునకు మూడు గంటల సమయమని, అందున ప్రథమ యామంలో అనగా బ్రాహ్మీ ముహూర్తంలో అభ్యంగన స్నానం చేయాలని చెప్పేవారు.
ఇక అభ్యంగన స్నానం అంటే ఏంటి? ఈ అభ్యంగన స్నానం అనగా శరీరానికి ముందుగా నుదుటిన బొట్టు పెట్టి శరీరానికి తలకు నువ్వుల నూనెను రాసుకొని తర్వాత తలంటు స్నానం చేయిస్తారు చేయిస్తారు అందరూ కూడా. ఆ విధంగా చేయటం వలన అలక్ష్మీ పరిహారం అవుతుందని, అలక్ష్మి పరిహారం అవటం చేత లక్ష్మీ కటాక్షం కలుగుతుందని, శరీరము రోగాల బారిన పడకుండా ఉంటుందని చెప్తారు పెద్దవాళ్ళు. ఇక మామిడాకు తోరణాలు. మామిడి చెట్టుకు గల మరొక పేరు తెలుసా పిల్లలు మీకు? రసాల వృక్షము. మామిడి పండును రసాలము అంటారు. మామిడాకులు మనం శుభసూచకంగా వాడుతాం. మన ఇళ్లలో జరిగే ప్రతి శుభకార్యానికి కూడా మామిడాకు తోరణాలను అలంకరించుకుంటాం. అంతేకాకుండా వసంతకాలంలో విరివిగా దొరికే ఈ మామిడాకు చీడపీడలను దరిచేరనీయదని, యాంటీబయోటిక్గా పనిచేస్తుందని కూడా చెప్తారు. ఇది సైన్స్ ప్రకారం. ఇక అభ్యంగన తర్వాత నూతన వస్త్రధారణ. నూతన వస్త్రధారణ అనంతరం ఇంట్లో ఉన్న కులదైవానికి నమస్కారం చేసి ఆ రోజు విశేషమైన ప్రసాదాన్ని చేసి ఈశ్వరునికి నైవేద్యంగా పెడతారు. నూతన వస్త్రములు ధరించడం అంటే పండగల రోజు కొత్త బట్టలు ధరించడమని అర్థం. ఈ పండుగల రోజు అంచు కలిగిన అఖండము కాని వస్త్రములలో సమస్త దేవతలు ఆవహించి ఉంటారని, ఇదే వేదాలలో కూడా చెప్పబడిందని, ఆ విధంగా అంచు కలిగిన వస్త్రాలను ధరించటం వలన దీర్ఘాయుష్షు కలుగుతుందని చెప్పబడినయట వేదాలలో. ఈ సందర్భంగా మనం దేవుడికి నైవేద్యంగా చేసే ఉగాది పచ్చడిని ఎలా తయారు చేయాలో ఒక చిన్న శ్లోకంలో చెప్పబడింది. తద్వర్షాదౌ నింబసుమం శర్కరాం లద్ఘృతైర్యుతం భక్షితం పూర్వయా భక్షితం పూర్వయామేస్య తద్వర్షం సౌఖ్యదాయకం. దేవుడికి నైవేద్యంగా పెట్టే ప్రసాదాన్ని ఎలా తయారు చేయాలో ఈ శ్లోకం చెప్తుంది మనకు. నింబ వృక్షం అంటే వేప చెట్టు. చైత్రమాసంలో వేప చెట్టు విరివిగా పూత పూస్తుంది. ఆ వేప పూతను చక్కెర అనగా మనము ఇక్కడ బెల్లము, తీపి పదార్థము అనే అర్థంలో తీసుకోవాలి. రెండవ పదార్థముగా బెల్లమును, ఆమ్లము అనగా చిక్కటి చింతపండు రసాన్ని, అమృత సమమైన ఆవు నెయ్యిని, ఇక మా నాలుగవదిగా చెప్పబడే మామిడి ముక్కలను, మామిడికాయకు రసాలము అని పేరు అని చెప్పుకున్నాం కదా. భగవంతుని పేరు కలిగిన చెట్టు మామిడి చెట్టు. అంత గొప్పదైన మామిడి ముక్కలను కాస్త ఉప్పును కూడా కలిపి అమృతతుల్యమైన నీటిలో ఈ పదార్థాలన్నింటినీ వేసి భగవంతునికి నివేదన చేసి ఆ మిగిలిన పదార్థాన్ని ప్రసాదంగా ఇంట్లో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఈ పానీయాన్ని సేవించాలి. ఈ విధంగా సేవించటం వలన మనం అందులో కలుపుకున్న ఔషధ గుణములు కలిగిన పదార్థముల యొక్క సారమంతా మన శరీరంలోనికి ప్రవేశించి మనము ఈ కాలంలో ఎదుర్కొనే అనేక రకాల జబ్బులను కూడా దరిచేరనీయకుండా చేస్తుందని చెప్తారు చెప్తాయి శాస్త్రాలు. మన పెద్దవాళ్ళు కూడా అదే చెప్తారు. అందుకే ఈ షడ్రసోపేతమైన ఉగాది పచ్చడిని పండగ రోజు సేవించటం ఆనవాయితీగా వచ్చింది. కొన్ని ప్రాంతాలలో కొత్త కుండలను తెచ్చి దానికి పసుపు కుంకుమలతో అలంకరించి దానిలో కూడా చేస్తారు. అందువలన కూడా మట్టిలోని ఔషధ గుణాలు కూడా ఈ మిశ్రమంలో కలుస్తాయని చెప్తారు. ఇంకా ఈ పండగ రోజు భక్ష్యములను కూడా చేస్తారు. భక్ష్యముల తయారీలో కూడా బెల్లము, ఏదైనా పప్పు, ఎక్కువగా శనగపప్పును వాడటం జరుగుతుంది. కొన్ని ప్రాంతాలలో పెసరపప్పు, కందిపప్పును కూడా వాడటం చూస్తుంటాం వారి వారి అలవాటు ప్రకారం. పప్పు బెల్లము కూడా బలవర్ధకమైన పోషకాలను అందిస్తాయి కూడా. ఇకపోతే ఈ పండగ రోజు గోవు పూజ, వృషభ పూజ చేయటం విశేషంగా చెప్తారు. ఈరోజు సాయంకాలం అత్యంత కీలక పాత్ర పోషించేది పంచాంగ శ్రవణం. సాయంకాలం కుటుంబ సభ్యులంతా కలిసి దేవాలయాలకు వెళ్ళి గోవు పూజ, వృషభ పూజ కూడా చేసి వాటికి ప్రదక్షిణ చేసి గ్రాసం పెట్టి శివార్చన చేసుకొని రావటం ఆనవాయితీ. గోవు పూజ గోవు పూజయే మనకు తెలుసు. ప్రత్యేకంగా ఈ వృషభ పూజ చేయటం వెనుక దాగి ఉన్న విశేషం ఏమిటంటే, వృషభము అనగా ఎద్దు. ఎద్దు యొక్క గిట్టల నుండి స్రవించే అమృత బిందువుల వలన పంటలు బాగా పండుతాయని, ఆ పంటలను మనం తీసు ఆహారంగా సేవించటం ద్వారా కళ్ళకు సంబంధించిన వ్యాధుల బారిన పడకుండా ఉంటారని ప్రతీతి. గోవులో సమస్త దేవతలు కూడా కొలువై ఉంటారు. అంతేకాకుండా ముఖభాగం చేత అనుగ్రహించేది ఎద్దు, పృష్ఠభాగం చేత అనగా ఆవు వెనక భాగం చేత అనుగ్రహింపబడేది గోవు. అందుకే ఆ రోజు గోవును వృషభానికి గోవుకు వృషభానికి రెండింటికి పూజ చేసి వాటి అనుగ్రహం పొందుతారట. ఇక ఈరోజు మరో ముఖ్యమైన పని చేస్తారు. అదే పంచాంగ పూజ, పంచాంగ శ్రవణం. పంచాంగము అనగా ఐదు అంగములు కలిగినది అని అర్థము. తిథి, వారము, నక్షత్రము, కరణము, యోగం. ఈ పంచాంగంలో ఆ సంవత్సరంలో గ్రహములు ఎలా కదులుతాయి, అవి ఎటువంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి, దానిచేత ఆయా నక్షత్ర పాదములలో జన్మించిన వారికి ఎలాంటి ఫలితాలు పొందుతారో, వారి ఆదాయ వ్యయాలు, రాజపూజ్యము, అవమానము ఎలా ఉండబోతాయో చెప్పబడతాయి. కనుక రాబోయే కాలం ఎలా ఉంటుందో ముందే తెలుసుకుంటే ముందుగా జాగ్రత్త పడే అవకాశం ఉంటుంది. కనుక ఈశ్వరారాధన చేసి పంజా పంచాంగ శ్రవణం చేయటం మంచిదని చెప్తారు పెద్దలు.
తిథి, వారము, నక్షత్రము, కరణము, యోగము ఎవరైతే ప్రతిరోజు పరిశీలన చేస్తారో వారికి సంపద, దీర్ఘాయువు, పాపనాశనము, ఆరోగ్యసిద్ధి, విజయము ప్రాప్తిస్తాయని శాస్త్రములు చెప్పిన విషయాన్ని మన పెద్దలు చెప్తారు. అందుకే ఈ పండగ రోజు మామిడాకు తోరణాలతో ఇంటి గుమ్మాలు అలంకరించుకొని అభ్యంగన స్నానం చేసి అంచు కలిగిన వస్త్రములను ధరించి భగవంతుని ఆరాధించి షడ్రసోపేతమైన ఉగాది పచ్చడిని సేవించి ఇంట్లో పెద్దవాళ్ల కాళ్లకు గురువులకు నమస్కరించి వారి చేత ఆశీర్వాదం పొంది సాయంత్రం దేవాలయానికి వెళ్ళి దైవదర్శనం చేసుకొని గోమాతకు వృషభానికి పూజ చేసి వాటికి గ్రాసం పెట్టి గుళ్ళో పూజారి కానీ పంతులు గారు కానీ చెప్పే పంచాంగ శ్రవణం విని రావాలి. అంతేకాకుండా ఈ వసంత ఋతువు చాలా తీవ్రమైన ఎండలు ఉంటాయి కనుక మనకు కలిగినంతలో ఎదుటి వ్యక్తి దాహార్తిని తీర్చటం అత్యంత శ్రేయోదాయకం. అంటే చలివేంద్రాలను ఏర్పాటు చేయటం, మజ్జిగను అందివ్వటం వంటి వాటి ద్వారా కూడా విశేషమైన ఫలితాన్ని పొందుతారట. ఇది పిల్లలు ఇది పిల్లలు ఉగాది పండుగ వెనుక ఉన్న ప్రత్యేకత, విధి విధానాల ఆంతర్యం అందరికీ అర్థమైందని ఆశిస్తూ ఇంత చక్కటి విషయాన్ని మీ అందరికీ వివరించే అవకాశాన్ని ఇచ్చిన ప్రిన్సిపల్ గారికి నమస్సులు. అందరికీ మరొక మారు క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు. ధన్యవాదములు అని మాధవి టీచర్ తన ప్రసంగాన్ని ముగించగానే పాఠశాల ప్రాంగణమంతా పిల్లలు పెద్దల కరతాళ ధ్వనులతో మారుమ్రోగిపోయింది. సమాప్తం.